బోధించే విషయాలు మంచి నాన్న ఇలా ఉండాలి, ఇలా మనం బతకాల, మన దేవుడి బిడ్డలు, మన భయభక్తులు కలిగి ఉండాలి. నీకు వాక్యం చదువుకోవాలి, ప్రార్థన. ప్రభు మనకి చెప్పిన మాట ఇది, అలా ఉండకూడదు, అలా జీవిస్తే ఇలా దాని పర్యవసానం. మన భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింప చేస్తాడు. అదే 22వ అధ్యాయం సామెతల గ్రంథం 22 వచనం నుండి 22వ అధ్యాయం 4వ వచనం చూడండి.
యెహోవా యందు భయభక్తులు
దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కలిగి ఉండుట ఏమొస్తుంది నీ బిడ్డలకి?
కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. వినయం,
నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమొస్తుంది నీ బిడ్డలకి?
వినయం,
అందరు చెప్పండి, వినయం వస్తుంది. అది నీ కొడుకు నీ కూతురు ఎదురు తిరుగుతున్నాడు అనుకో, ఐశ్వర్యం చూడండి, నువ్వు డబ్బుల కోసం నువ్వు ఎంబర్లా అవసరం లేదు, ఆటోమేటిక్ వస్తుంది.
ఘనతయు,
ఫస్ట్ ఏంది? వినయం వస్తుంది నీ కూతురికి నీ కొడుక్కి. దేవుని యందు భయభక్తులు నేర్పిస్తే, నువ్వు భయభక్తులతో ఉంటే నీ బిడ్డలకి వినయం వస్తుంది. రెండవది ఐశ్వర్యం వస్తుంది.
ఐశ్వర్యం.
చూడండి, నువ్వు ఎక్కడ వచ్చి నువ్వు సంపాదించే దేవుడే ఇస్తాడు, దేవుడే నీ బిడ్డల్ని పోషిస్తాడు, దేవుడే నీ బిడ్డల్ని నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన మాట వ్యర్థం కాదు, నిరర్థకం కాదు. ఫస్ట్ నువ్వు నేర్చుకోవాలి, నేను దేవుని యందు భయభక్తులు కలిగి, నేను నా భార్య, నేను నా భర్త, మా బిడ్డలకు ఒక మాదిరికరంగా ఉండాలి, భయభక్తులు వారిని పెంచాలి అని తీర్మానం చేసుకుంటే నీ బిడ్డలకి నువ్వు సంపాదించబడిన దేవుడు పెడతాడు ఇక్కడ. హల్లెలూయా. నీ కొడుకు ఏ పనిలో పెట్టినా నిలవలేదంటే వాడు విధేయత చూపించేవాడు కాదు. నీ కూతురు ఎక్కడా సక్సెస్ కావట్లేదంటే ఆ అమ్మాయికి లోబడే తత్వం లేదు. తల్లిదండ్రులు నేర్పించాలి, ఇల్లు శుభ్రం చేసుకోవటం, ఇల్లు అలంకరించుకోవడం, ఆడపిల్లలకి చక్కగా వంటలు నేర్పించడం. ఒక్కసారి అడిగిపోయి ఉప్పేసి వానికి అలపేసి నా చేత కాదని చెప్పి మొత్తం కూరలేసి గందరగోళం చేస్తే నాకు వద్దు అంటాడు. నేను ఆగలేను, నా జీవితాంతం ఒకరోజు అయినా తింటాను, ఇష్టానికి ఉప్పు అయిసరి తింటాం. కొత్త వాళ్ళు పోయిన అనుకో ఒకరోజు తింటాం, బాగుందంటాం, సూపర్ అని చెప్తాం, ఉప్పుతో తింటానే. రెండో రోజు కూడా, మూడో రోజు కూడా, తర్వాత ఇసిరి కొడతారు ప్లేటు, తినలే నాకు వద్దు పని నువ్వే తినిపోమంటాడు. నేర్చుకోవాలి నువ్వు ఆహారం ఎలా ఉండాలి, కూరలో ఎంత ఉప్పు వేసేది నేర్చుకోవాలి. వేస్తే ఉప్పు ఎక్కువ లేకుంటే తక్కువ అంటే వాళ్ళకి అర్థం కాదు, ఇది కంట్రోల్ లేదు. ఒకసారి ఎప్పుడు పడచ్చు, ఎప్పుడు ఉప్పు వేస్తూ ఉండి ఎప్పుడు సప్పంగా చేస్తుంటే ఏదో తేడా. కరెక్ట్గా కొంతమంది కరెక్ట్గా వేస్తారు. మీరు అసలు ఒరిజినల్ పెరుగు ఎప్పుడైనా తిన్నారా? మీరు ఒరిజినల్ పెరుగు తిన్నారా నేను అడుగుతున్నా. అంటే ప్యాకెట్లు పెరుగు ఎక్కడ దొరికేది కాదు, ఒరిజినల్ పెరుగు తిన్నారు కదా, అంత రుచిగా ఉంటుంది, సూపర్.
పల్లెటూరులో దొరుకుతుంది. ఆ పాలు బాగా కాగబెట్టి, ఎర్రగా కాగబెట్టి చల్లార్చి ఎవరైనా సేవరైందా ఎచ్చి పిచ్చోళ్ళు సేవరేస్తే పొలంగా పోతాయి, అంత పొలంగా నోట్లు పులిసిపోతాయి. ఇది కూడా పెరిగే నో కరెక్ట్ వేయాల. అది నేర్పరితనం అంటే ఆ ఇంటి ఇల్లాల జ్ఞానం కలిగిన అటు వాళ్ళు ఆ స్త్రీలు అలా చేస్తారు. ఏమి దబ్బర తీసుకో, దబ్బర దాన్ని తీసుకో, నాకేం తెలుసా, నేను వేసాను సేవరా పొల పడిపోయింది, వండితే చేత ఇది కదా. అది వండి పెట్టడం అంటే ఇది. ఆ పొల్ల పెరుగు తీసుకొచ్చి ఆ ముందు పెడితే నోట్లో పెట్టి చింతపండు పురుగు తిన్నట్టే ఉండదు, కానీ పెరుగు రుచి ఉండదు. కరెక్ట్గా వేస్తారు కొంతమంది. అందరూ స్త్రీలే, అందరూ నేర్చుకోలేరు, అది అందరికీ రాదు కూడా. ఎంత వేయాలి అంత వేస్తే ఆ పెరుగు తింటుంటే ఈ అన్నం కాదు సద్దన్నం కలుపుకొని తినాలి, సూపర్. ఒకరోజు నాకు భలే ఇష్టం ఏది, పెరుగన్నం. పెరుగన్నంలో ఎర్రగడ్డ తీసుకుంది అంటే సూపర్. నేను భలే ఆకలి మీద పాస్టమ్మోళ్ళ చెల్లెళ్ళు అన్నం పెట్టినారు, పెరుగు పెరుగు మామ తినమని. నేను ఆ పెరుగు మంచి పెరుగు, భలే పెరుగు, ఆ అన్నం కలుపుకొని ప్రార్థన చేసుకొని ఒక ముద్ద నేట్లో ఎత్తా, ఎర్రగడ్డ కూడా రెడీకి పెట్టుకున్నాను దానికి. దాంట్లో ఎంత పురుగు నాయన, గాజులు పురుగు అంటారు కదా, అది ఉడికి ఇంతలా ఉబ్బింది, బాగా ఏలు మాత్రం ఉబ్బింది. అది అప్పుడు అన్నం కలిపాను కదా, అది చితరా బదరైపోయింది. చెప్ప ఎత్తా శుభ్రం ఉండాలా, శుభ్రం ఆడిది. నాకు ఇష్టమే పెరుగన్నం, మరి పురుగులు కాదు కదా. నాకు ఇష్టమే పెరుగన్నం, పొలంగా ఉండేది కాదు కదా. హల్లెలూయా. పాస్టర్ గారు భోజనం పెట్ట ఏదో ఒకటి కానీ కూడా పెట్టండి తినండి. నేను తిన్నాను అసలు, అప్పుడు తినేది పోయింది. ఇప్పుడు జాగ్రత్తగా మంచి ఫుడ్, జాగ్రత్తగా లిమిట్గా. హల్లెలూయా. ఏదంటే నీకు కావాల్సిన అన్నమే కదా, నీకు కావాల్సిన వాళ్ళే కదా, కలుపు కొట్టు తిను. బాగాలేవా ఉప్పు వేసి, వాళ్ళలో ఉప్పు వేసి, చికెన్లో ఉప్పు వేసి, రెండు ఉప్పులు కొట్టుకున్నా ఇంక నువ్వేం చేసేదా? వాళ్ళ చేత కాదు. చపాతీలో ఉప్పు వేస్తారు, కూరలో ఉప్పు వేస్తారు. కొంతమంది వండుతుంటారు, దాన్ని ఎలా జాగ్రత్తగా వండాలి ఇప్పుడు తెలియదు. నేర్చుకుంటా కొన్ని సంవత్సరాన్ని కూడా నేర్చుకుంటా ఉంటారు, వాళ్ళ జ్ఞానం తెలియదు. చపాతీ చికెన్ కూర అనుకోండి, చికెన్లో ఉప్పు వేసి చపాతీలు తగ్గించుకోవాలా. చపాతీలో ఉప్పు, చికెన్లో ఉప్పు వేస్తే రెండు కలిసిపోయినా ఎంత అయింది అప్పుడు? 150 స్పీడ్లో ఉప్పు పోతుంది, ఎగిపోద్ది ఆమె ఉప్పు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలు, విధేయత వస్తుంది ఆ స్త్రీకి, ఆ కుమారుడు లోబడి ఉంటాడు. రెండోది ఐశ్వర్యం వస్తుంది, మూడవది ఘనత వస్తుంది, పేరు వస్తుంది. అయ్యా ఆ బిడ్డలు మంచి బిడ్డలయ్యా, ఆ అమ్మాయి మంచిదయ్యా, ఆ అబ్బాయి మంచిదయ్యా, ఆ కుటుంబం చాలా మంచిదయ్యా. ఎవరు తీసుకొస్తారు ఇది? డబ్బులు ఇచ్చుకుంటే వచ్చేది కాదు, దేవుడిచ్చేటువంటి ఘనత ఇది. హల్లెలూయా. మొదటిది ఏంది? నీ కుటుంబం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, మీ నాన్న కూడా భయభక్తులు కలిగిన వాడైతే, మీ అమ్మ కూడా భయభక్తులు కలిగిన తల్లి అయితే, మీ తల్లిదండ్రులు భయభక్తులు కలిగిన వాళ్ళైతే, వాళ్ళు మంచి ముత్యాలు లాంటి బిడ్డలు బయటకు వస్తారు. గట్టిగా చెప్పకూడదు.
అందుకు ఎందుకు చెప్పేదంటే, మీరు వివాహాల సమయం వచ్చినప్పుడు పెళ్ళిళ్ళు ఎట్లా అంటే అలా చేసుకోవద్దు. ఎందుకు చెప్పేదంటే, ఫస్ట్ చూడండి, వాళ్ళకి రక్షణ ఉందా, మారు మనసు ఉందా, ప్రార్థనకి వెళ్ళేవారా, ప్రభువు నమ్ముకున్నవారా, ఇది మొదటి క్వాలిఫికేషన్. వాళ్ళది మన కులమా, ఆస్తి బాగుందా, ఉద్యోగం ఉందా, ఎర్రటోళ్ళ, నల్లటోళ్ళ, పొట్టోళ్ళ, పొడుగోళ్ళ, ఈ కాదు ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏంది. ఇక్కడ వాళ్ళకి ఇంటికి పోయిన తర్వాత కూడా కొంతమంది అసలు ఈ పక్క వాళ్ళు అసలు పలకటోళ్ళ, వాళ్ళు రాసి పెట్టుకున్నారని కొన్ని రాసి పెట్టుకోండి. మీరు రాసి పెట్టుకుని ఒక్కరు సక్సెస్ కాదు, దేవుని వాక్యం ప్రకారంగా వస్తే. ఏం పాట అది? ఏం పాట పాడుకుందాం మనం? ఆయన భయభక్తులు కలిగిన బిడ్డలు నీరు కట్టు తోట వలె వర్ధిల్లుతారు. హల్లెలూయా. నేను చెప్పే మాట కాదు, పాస్టర్ గారు చెప్ప, నేను చెప్పిన మాట కాదు. ఆయన యందు భయభక్తులు కలిగిన బిడ్డలు వినయం కలిగి ఉంటారు. తర్వాత ఐశ్వర్యం వస్తుంది, తర్వాత పేరు ప్రఖ్యాతులు ఘనత వస్తుంది, నాలుగోది మంచి సూపర్ జీవితం జీవిస్తారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆరో వచనంలో బాలుడు బాలిక మీ కుమారులు మీ కుమార్తెలు వారు నడవవలసిన త్రోవలో వారు నడిపించండి. హల్లెలూయా. వారు ఎలాంటి మార్గాలు నడవాలో వారు నేర్పించండి. హల్లెలూయా. ప్రియమైన ప్రభు బిడ్డలారా, మీరు పిల్లల కంటమే కాదు, చాలామంది అంటారు పిల్లలు కంటాం మేము కంటాం, కానీ వాళ్ళ భవిష్యత్తులు ఏంటంటే వాళ్ళ రాతలు మేము భలే మాట నేర్చుకున్నాం ఈ మాట ఏంటంట, పిల్లలు మేము కంటాం కానీ వాళ్ళ రాతలు మేము కంటాం సార్. ఈ తల్లి ఉగ్గుపాలతో పోయాలి నాన్న, ఇదిగో మన దేవుడు. అదే ఇశ్రాయేలు ప్రజలు చెప్తున్నది, నువ్వు ఒళ్ళు మీరు మీ పిల్లలకు అభ్యసింపచే, ఇంట్లో కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, నడిచేటప్పుడు, మీ చొక్కాలకి, మీ గౌనులకి, మీ చేతులకి, మీ బాసికాలకి వాక్యాన్ని పెట్టుకోండి. వాక్యం నేర్పించండి, అభ్యసింపచేయండి. మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన దేవుడు, ఆయనే సృష్టికర్త, ఈ భూమి ఆకాశం అందరూ సృజించిన దేవుడు. ఆయన తన ప్రజలను తీసుకొచ్చాడు, శత్రువుల నుంచి బానిసత్వం నుంచి విడిపించాడు. ఆయన 6 లక్షలకు పైగా జనాభాకి ఆయన ఆహారం పెట్టాడు, నీళ్లు ఇచ్చాడు, మాంసం ఇచ్చాడు, శత్రువుల నుంచి విడిపించాడు. 40 సంవత్సరాలు మంచి ఆరోగ్యంతో అరణ్యంలో నడిపించాడు. అలాంటి దేవుడు రా మన దేవుడు అని చెప్పి నీ బిడ్డలకి నువ్వు నేర్పించాలి, నీ కూతురికి నేర్పించాలి, నీ కొడుకు నేర్పించాలి. ఆయన యందు రక్షణ పొంది ఉండాలి మనం అని చెప్పి నేర్పించాలి మనం. హల్లెలూయా. అయ్యేమి చెప్పకుండా డబ్బో డబ్బో డబ్బు డబ్బు డబ్బో ఇది నేర్పిస్తే వాడి జీవితంలో అదే ఉంటుంది. నీ జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇస్తే నీవెన్నడూ నష్టపోవు. నీ జీవితంలో మొదటి స్థానం డబ్బుకిస్తే నీ జీవితాంతం కష్టాలు శ్రమలు పడాల్సి ఉంది. నీ జీవితంలో మొదటి స్థానం దేవుడికే. హల్లెలూయా. రెండవ స్థానం దేవుడు తీసుకోడు. రెండవ స్థానం నీ జీవితంలో దేవుడు తీసుకోడు. నీ జీవితంలో దేవుడు రెండవ స్థానం తీసుకోడు. ఫస్ట్ ప్లేస్ దేవుడికే. దేవుడు మొదటి స్థానం మనకి. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు, ఎవరైతే ఏ తండ్రి అయితే భయభక్తులు కలిగి తన కుటుంబాన్ని నడిపిస్తాడో ఆ కుటుంబం వర్ధిల్లుతుంది. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ఫాదర్స్ డే, తల్లిదండ్రులుగా, పేరెంట్స్గా మా బిడ్డలను ఎలా పెంచుకోవాలో, మీ భయభక్తులు ఎలా నడిపించుకోవాలో మీ వాక్యం ద్వారా మాకు అనేకమైన లేఖన భాగాలు చూపించారు. మా బిడ్డలు బాగుపడ్డారంటే, భయభక్తుల్లో ఉన్నారంటే, వారికి మంచి భవిష్యత్తు కలిగిందంటే దానికి కారణం తల్లిదండ్రులే. కనుక మా బిడ్డల ప్రభువ, నీ వాక్యంలో, ప్రార్థనలో, విశ్వాసంలో నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలలో పెంచుకునే కృపను మాకు దయచేయండి. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరుచుకుని ఆ రీతిగా జీవించే కృపను మాకు దయచేయండి. దీవించిన మహిమ పొందండి. యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.